హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మరి నేను ఇది మునగాకండి. మునగాకు అన్ని ఆకులు ఆకులు తెంపుకొని నీడకు ఎండబెట్టుకోవాలి. ఇది ఎండకు కడగాలి. మునగాకు కడిగి నీడకే ఎండబెట్టుకోవాలి. ఇది ఎండకు ఎండబెడితే నల్లగా అవుతుంది, నీడకైతే మంచిగా ఇట్లా గ్రీన్ కలర్ ఉంటుంది. ఇది మునగాకు కరివేపాకు పొడి కొడుతున్నానండి నేను. ఇది కరివేపాకు అండి. ఇది కూడా మంచిగా నీట్గా కడుక్కొని నీడల్ని ఇది ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెడితే ఇది మంచిగా ఇట్లా గ్రీన్ కలర్ ఉంటుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఒక ఎల్లుల్లిపాయ, సరిపడా ఎండుమిరపకాయలు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, 2-3 స్పూన్ల మినపప్పు వేసిన. పొయ్యి ముట్టించి బాండి పెట్టి ఒక స్పూన్ వేసి ఎండుమిరపకాయలు వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇవి దూర దూరగా వేపుకోవాలి. ఇప్పుడు మినపప్పు, ధనియాలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేసేస్తున్నాం. ఈ బాండిలో కొంచెం నూనె వేసుకొని ఫస్ట్ మునగాకు వేపుకోవాలి. ఇప్పుడు మునగాకు వేసేసిన ఇది మంచిగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇది మునగాకు వేగింది. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె వేసి ఇప్పుడు కరివేపాకు వేపుకోవాలి. ఇది కూడా మంచి కలర్ వచ్చేదా. మినపప్పు, ధనియాలు ఇవి సరిపడా మిక్సీలో వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పొడి రెడీ అండి. తాలింపు పెట్టాను. కొంచెం నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం మినపప్పు వేసి ఎండుమిరపకాయలు వేసి తాలింపు పెట్టాను. ఇది తాలింపు పెట్టకపోయినా పర్వాలేదండి, కానీ నేనైతే పెట్టాను. మునగాకు కారం పొడి రెడీ అండి. కారం పొడి, ఈ కారం పొడి బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ కారం పొడి చేసుకొని ఫస్ట్ అన్నం పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ముద్దకి 3 ముద్దలు కానీ 5 ముద్దలు కానీ ఖచ్చితంగా తినాలి. బీపీ షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇది మనం టాబ్లెట్ వేసుకుంటే మనకి ఎంత కంట్రోల్ అవుతుందో ఈ కారం పొడి కూడా అంత కంట్రోల్. మునగాకు కరివేపాకు పొడి రెడీ అండి. పొడి ఇది బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తినాలి. ఫస్ట్ అన్నము మనం పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ముద్దలో ఇది మనం 5 ముద్దలు కానీ 3 ముద్దలు కానీ ఈ కారం పొడితో తినాలి. ఈ కారం పొడి బీపీ షుగర్కి చాలా పనిచేస్తుంది. ఇది మర్చిపోకుండా మీరు తప్పకుండా బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకొని తినండి.